ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు 17 శనివారం త్రయోదశి లోపుగా వృశ్చిక రాశి వారు ఈ ఒక్క పని చెయ్యండి, మీకు తిరుగుండదు. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశిది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో ఒక చిన్న విషయంలో అయితే ప్రమాదం ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా శత్రుబాధలు అనేవి అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. అభివృద్ధి అనేది ఎక్కువగా ఉండటం వల్ల మీ ఇంట్లో ఉన్న కొంతమంది వ్యక్తులే మీ అభివృద్ధిని చూసి ఓర్వలేక మీపై దిష్టి పెట్టడం లేదా నరఘోష నరదిష్టి అనేది విపరీతంగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. వీటన్నిటి నుండి బయటపడడం కొరకు వృశ్చిక రాశివారు శని త్రయోదశి లోపుగా ఒక చిన్న పరిహారాన్ని కనుక పాటించుకున్నట్లయితే మీ చుట్టూ ఉన్నటువంటి నరదిష్టి నకారాత్మక శక్తుల ప్రభావం అంతా కూడా తొలగిపోతుందని చెప్పుకోవచ్చు. ఈ నరదిష్టి కారణంగా చేసే ప్రతి పనిలో కూడా ఆటంకాలు ఉంటాయి. అలానే కుటుంబంలో వివాదాలు ఎక్కువయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. వీటన్నిటి నుండి బయటపడడం కొరకు చివరిలో చెప్పబోయే ఆ చిన్న పరిహారాన్ని కనుక పాటించినట్లయితే మీరు ఆశ్చర్యపోయే మార్పులు అయితే చూస్తారు. ఇక రంగాల వారీగా వృశ్చిక రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించిన ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య విషయంలో ఈ సమయం అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. విద్యార్థులు కొంచెం ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. కష్టపడినట్లయితే దానికి తగిన ఫలితాన్నే పొందుతారు. అయితే కొంచెం భయం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే పలానా పరీక్ష నేను పాస్ అవుతానా లేదా, పలానా ప్రదేశంలో నాకు ప్రవేశం లభిస్తుందా లేదా అని ఎక్కువగా టెన్షన్ పడిపోతూ ఉంటారు. కానీ భయపడవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా మీరు అనుకున్న విధంగా పనులు అనేవి ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వృశ్చిక రాశికి సంబంధించిన విద్యార్థులకి గురువుల నుండి అలానే తల్లిదండ్రుల నుండి సహకారం అనేది ఎక్కువగా ఉండాలని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే స్టూడెంట్స్ నిరుత్సాహపడుతూ ఉంటారో తల్లిదండ్రులు గురువుల్ని వారు ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకువెళ్ళినట్లయితే ఖచ్చితంగా విద్యార్థులు అన్ని పనుల్లో కూడా చురుగ్గా ఉంటారని చెప్పుకోవచ్చు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలంగా ముందుకు సాగుతాయి. ఆర్థిక పరంగా కూడా కావలసిన వనరులన్నీ కూడా సమకూరుతాయని చెప్పుకోవచ్చు.
ఇక వృత్తి వ్యాపారాలు చూసుకున్నట్లయితే వ్యాపారాలు ఈ మాసంలో కొంచెం నెమ్మదిగానే సాగుతాయి. అంటే అభివృద్ధి అనేది మీరు అనుకున్నంత రీతిలో ఉండదు. ప్రణాళికల పరంగా పనులు జరగకపోవడం అనేది ఎక్కువగా ఉంటుంది. సప్లయర్ల నుండి కానీ కస్టమర్ల నుండి కానీ చిన్న చిన్న ఇబ్బందుల కారణంగా వ్యాపారంలో మీకు కొంచెం ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. అలానే పార్ట్నర్లు కూడా సరైన సమయానికి అందుబాటులో లేకపోవడం వల్ల అధిక పని భారం మీ మీద పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎంతో తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. ముఖ్యంగా టైం మేనేజ్మెంట్ అనేది ఈ సమయంలో మీకు అధికంగా సహాయపడుతుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా మాత్రం కొన్ని ముఖ్యమైన సమావేశాల్లో పాల్గొనడం, అలానే కొంతమంది స్నేహితుల పరిచయం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏర్పడేటువంటి పరిచయాల కారణంగా పరిశ్రమల్లో చిన్న చిన్న మార్పులు కూడా ఉంటాయి. ఈ పరిచయాలు పార్ట్నర్షిప్ల రూపంలో తయారయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. చెరువుల విషయంలో అనుకున్న లాభాలు సంపాదించడం వల్ల ఎంతో ఆనందంగా ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం వృశ్చిక రాశి వారికి ఆటంకాలు అధికంగానే ఉంటాయి. ప్రమోషన్ పనులు కానీ ఇంక్రిమెంట్లకి లేదా ఉద్యోగ మార్పుకి ఏదైనా ఒక పని ప్రారంభించినప్పుడు నరదృష్టి, నకారాత్మక శక్తుల ప్రభావం కారణంగా ఆటంకాలతో, చికాకులతో ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ ప్రదేశంలో వాతావరణం కూడా సడన్గా మీకు సహకరించకపోవడం, శారీరకంగా చిన్న చిన్న మార్పులు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఉద్యోగస్తులు ఈ మాసంలో కొంచెం శరీరం పైన అంటే ఆరోగ్యం పైన ఎక్కువగా దృష్టి పెట్టవలసి ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో ఎలాంటి వివాదాలు ఉండవు. కానీ ఇతర వ్యక్తుల కారణంగా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయని చెప్పుకోవచ్చు. బయట వ్యక్తులు మీ కుటుంబంలో అన్యోన్యత చూసి ఓర్వలేక మీ కుటుంబ సభ్యులకు మీకు మధ్య గొడవలు ఏర్పరిచే విధంగా ఒకరి మాటలకు ఒకరు చెప్పడం అనేది ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కుటుంబ విషయాలు బయట వ్యక్తుల వద్ద మాత్రం అస్సలు చర్చించవద్దు. అలానే ఈ సమయంలో అనవసర విషయాల జోలికి మాత్రం అస్సలు వెళ్ళవద్దు. మీ కుటుంబంలో లేదా స్నేహితులకి సహాయం చేద్దామని వెళ్ళినప్పటికీ దాన్ని వారు తప్పుగా అర్థం చేసుకొని మిమ్మల్ని దోషించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి చాలా వరకు కూడా ప్రశాంతంగా మీ పని మీరు చేసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ సమయంలో అవతల వ్యక్తికి మీరు మంచి చేద్దామని వెళ్ళిన దాన్ని అర్థం చేసుకోకుండా మిమ్మల్ని తప్పుపట్టే అవకాశం కనిపిస్తుంది. స్త్రీలు ఒక విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ విలువైన వస్తువులు ఏవైతే ఆభరణాలు లాంటివి లేదా ఇతర వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎవరితోని పంచుకోకపోవడమే మంచిది. ఈ సమయంలో మీరు కొన్ని విలువైన వస్తువులు కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి బంగారం, వెండి లేదా ఇతర ఏవైతే ఆభరణాలు, విలువైన వస్తువులు ఉన్నాయో వాటి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది.
రాజకీయ పరంగా శత్రువుల నుండి వివాదాలు అనేవి కొంచెం తగ్గుముఖం పడతాయి. అలానే ఈ సమయంలో రాజకీయ పరంగా అభివృద్ధి అనేది అధికంగానే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అంటే తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా మీరు అనుకున్న విధంగా పనులు ముందుకు సాగుతూ ఉంటాయి. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో మాత్రం ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉంటాయి. కొంతమంది వ్యక్తులు మీ దగ్గర డబ్బు తీసుకొని మిమ్మల్ని మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. అలానే స్నేహితులు కూడా కొంతమంది మీ యొక్క పేరు ప్రఖ్యాతులు తప్పుడుగా ఉపయోగించుకోవడం వల్ల వారి వల్ల మీకు ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారో అటువంటి పెట్టుబడులు అన్నీ కూడా అనుకూలంగానే సాగుతాయని చెప్పుకోవచ్చు. అలానే కాంట్రాక్ట్ రంగంలో కూడా అభివృద్ధి కనిపిస్తుంది. చేజారిపోయే అనుకున్న కాంట్రాక్ట్లు ఏవైతే ఉన్నాయో వాటికంటే విలువైన కాంట్రాక్టులు సంపాదించుకోవడం జరుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగం కూడా అనుకూలంగానే సాగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశివారు ఒక చిన్న పరిహారాన్ని కనుక పాటించుకున్నట్లయితే మొదట్లో చెప్పుకున్నటువంటి పనులకు ఆటంకాలు కానీ శత్రుబాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. దీని కొరకు 17వ తారీఖు శని త్రయోదశి లోపుగా వచ్చేటువంటి ఆదివారం రోజు సాయంకాలం 6 దాటిన తర్వాత ఒక 9 మిరియాలు తీసుకుని ఎవరూ లేని నిర్మానుష్య ప్రదేశానికి వెళ్ళి చిన్న గొయ్యి కింద తీసి అందులో ఆ 9 మిరియాలు వేసేసి మట్టితో కప్పేసి వెనుతిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కున్నట్లయితే ఖచ్చితంగా మీకున్నటువంటి శత్రుబాధలు అన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారు ఆచరించవలసిన పరిహారం అలానే వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.